ఒక్క అప్‌డేట్ ప్లీజ్, ఒకే ఒక్క అప్‌డేట్ ప్లీజ్ అంటున్నారు రామ్ చరణ్ అభిమానులు. గేమ్ ఛేంజర్ టీం మాత్రం ఇప్పటి వరకు కరెక్ట్గా స్పందించింది లేదు. ఏదో అప్పుడప్పుడు తమనొక్కడే నేనున్నానంటూ కాస్త రియాక్ట్ అవుతున్నారు. వినాయక చవితికి అప్‌డేట్ ఉంటుందని మళ్ళీ ఊరించారీనా. మరి గేమ్ ఛేంజర్ నుంచి ఏం రాబోతోంది? ఆ సర్ప్రైజ్ ఏంటి?
గేమ్ ఛేంజర్ సినిమాకు ముహూర్తం పెట్టి దాదాపు 3 ఏళ్లవుతుంది. నమ్మడానికి చిత్రంగా అనిపించినా ఇదే నిజం. షూటింగ్ మొదలై 2 ఏళ్లవుతుంది. ఇన్నేళ్లలో ఓ మోషన్ పోస్టర్, ఓ పాట మినహాయిస్తే గేమ్ ఛేంజర్ టీం నుంచి వచ్చిన అప్డేట్స్ ఏమీ లేవు. అందుకే అప్డేట్స్ కోసం అల్లాడిపోతున్నారు అభిమానులు. తాజాగా తమన్ ట్వీట్తో వాళ్లలో కొత్త ఆశలు చిగురించాయి. హ్యాపీ వినాయక చవితి అంటూ విష్ చేస్తూనే గేమ్ ఛేంజర్ అప్డేట్ ఉందంటూ కన్ఫర్మ్ చేశారు తమన్. అదేంటనేది మాత్రం చెప్పలేదు. తమన్ తీరు చూస్తుంటే పాటను రిలీజ్ చేస్తారేమో అనే ఆసక్తి మొదలైంది ఫ్యాన్స్లో. మరోవైపు శంకర్ నుంచి కానీ దిల్ రాజు ప్రొడక్షన్ నుంచి కానీ గేమ్ ఛేంజర్ అప్డేట్పై క్లారిటీ రావట్లేదు. డిసెంబర్ 20న గేమ్ ఛేంజర్ రిలీజ్ ప్లాన్ చేస్తున్నారు. ఈ వినాయక చవితికి రాబోయే సర్ప్రైజ్ ఇది కూడా అయ్యుండొచ్చు. ఒకవేళ డిసెంబర్ 20కి గేమ్ ఛేంజర్ వస్తే మాత్రం ముఫాసా the lion king నుంచి పోటీ తప్పదు. ఇండియాలో కాకపోయినా ఓవర్సీస్ కలెక్షన్స్ పై దెబ్బ పడుతుంది. మరి చూడాలిక రిలీజ్ డేట్ విషయంలో దిల్ రాజు టీం ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు.